హాయ్, ఈరోజు కొండపిండి ఆకు పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. కొండపిండి ఆకు, 2 టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర. పప్పు ఉడుకుతుందండి. 2-3 సార్లు కడిగేసి నీట్గా పెట్టుకొని దానిలో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసాను. ఇది సగం ఉడికింది కదా, చూసారు కదా. ఇప్పుడు ఆకుకూర పెట్టుకుందాం. ఇప్పుడు ఆకుకూర పెట్టేసుకుందామండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామా. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కొద్దిగా పచ్చిశనగపప్పు పక్కన పెట్టుకుని నూనె కాగిన తర్వాత నూనెలో తాలింపు వేసేసి పప్పులో వేసేసుకోవడమే.